Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి లేటెస్ట్ fancy pattu sarees అండి. అలాగైతే కనుక మీకు వరలక్ష్మి పండుగ స్పెషల్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. ప్రతి ఒక్కళ్ళు కావాల్సిన వాళ్ళు ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి అండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. అలాగైతే కనుక మీకు ఈ శారీస్ ఓన్లీ కూడా సెవెన్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి అండి. నేను మీకు వరలక్ష్మి వ్రతానికల్లా కూడా అందిస్తాను. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. నేను డైలీ కూడా టూ వీడియోస్ అనేది ఈ ఛానల్లో పెడుతుంటానండి. ప్రతి ఒక్కళ్ళు కూడాను సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే టూ వీడియోస్ అనేది కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా షేర్ అనేది చేయండి, వీడియోని చివరి దాకా చూడండి. అలా వీడియో ఎలా ఉన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది తెలిపిందండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అన్నీ కూడా డార్క్ అండ్ లైట్తో వచ్చినాయి. ఇది ఎల్లో అండ్ పర్పుల్తో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది పర్పుల్ అండ్ లక్స్ గ్రీన్ బోర్డర్తో వస్తుందండి. చూసారు కదా, కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఓన్లీ కూడా సెవెన్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. టోటల్ సిక్స్ కలర్స్ అనేది ఉన్నాయి. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. In the next video.